ఈ మధ్యకాలంలో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో చనిపోయినటువంటి తెలుగు వారందరికీ మరియు ఉగ్ర చర్యకు నిరసనలో భాగంగా పాకిస్తాన్ దేశం పైన పోరాడుతున్నటువంటి సైనికులకు మద్దతుగా ఈ ఈరోజు శాసన శాసనసభ్యులు వరదరాలెడి గారి పిలుపు మేరకు యువనాయకులు కొండారుడి గారి పిలుపు మేరకు పార్టీ కార్యాలయం నుంచి గాంధీ గారికి పూలమాల వేసి అందరూ ఒక ర్యాలీగా సైనికులకు మద్దతుగా శివాలయం సెంటర్కి పోయి నిరసనకు తెలియజేస్తూ మౌనం పాటించి కాగడాలతో నిరసన తెలియదు ఈ సందర్భంగా మేమంద మేము ఒకటే తెలుపుతున్నాం దేశంలో ఉగ్రవాదం అనేది ఉగ్రవాదం వల్ల అటు వ్యాపారులకు కావచ్చు అటు దేశ సార్వభౌమానికి కావచ్చు అన్ని రంగాల నష్టపోయేసే కాబట్టి ఎప్పటికైనా కానీ సైనికుల కోసము దేశం కోసము మేమందరం మా వంతుగా ఉంటామని ఎప్పుడు పిలిచినా దేశంలో సైనికుల పక్షాన ఉండి పాకిస్తాన్ చర్యకు ప్రతి చర్యకు సిద్ధంగా ఉంటామని ఈ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము అదేవిధంగా రొద్దుటూరు శాంతికి చిహ్నానికి సోదర భావానికి మంచి ఊరు కాబట్టి ఇలాంటి నగరంలో ఇలాంటి ర్యాలీ చేయడము చాలా సంతోషకరమని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా పట్టణ యువతకు ఒక పిలిపిస్తున్నాము దేశంలో జరుగుతున్నటువంటి ఈ ఈ చర్యలకు అంతా పూర్తి స్థాయిలో దిగిపోయిన అవగాహన పెంచుకొని అవసరమైనప్పుడు యువత నడిపి బిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అవసరమైతే దేశం కోసం అందరము ముందుండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు